అన్న నమస్తే అన్న.
అన్నా నమస్తే, బాగున్నా అన్న? నీ ఛానల్ చూస్తా అన్న, చాలా మంచిగా చెప్తావు అన్ని కరెక్ట్ గా.
బాగున్నా, సంతోషం.
చాలా నేను ఇక్కడ బోరబండ ఉండేది, ఇప్పుడు సినిమా సినిమా ఇండస్ట్రీలో చేస్తాను, ఆర్టిస్ట్ గా.
ఎక్కడన్నా ఉండేది? ఏం చేస్తారన్నా? సినిమా ఇండస్ట్రీలో అంటే క్యారెక్టర్స్, డాన్సరా ఏమన్నా ఆర్టిస్ట్ గా చేస్తారా?
క్యారెక్టర్స్ ఆర్టిస్ట్ గా చేస్తా.
ఇప్పుడు మీ ఓటు ఇక్కడనే వస్తుంది కదా, జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ.
అవును అవును
ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో ఇప్పుడు రసవత్తరంగా జరుగుతున్నాయి ఎన్నికలు. ఎక్కడ చూడు, ఏ టీవీలో చూడు, యూట్యూబ్ ఛానళ్ళలో చూడు, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నడుస్తున్నది. అక్కడ మెయిన్ ఇప్పుడు సిట్టింగ్ సీట్ బీఆర్ఎస్ మాగంటి సునీత. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. వీళ్ళేమో ఈ టికెట్ మనమే గెలవాలని కాంగ్రెస్ పార్టీ పట్టుదలతో ఉన్నది. ఇంకొకటి ఏంటంటే బీజేపీ ఒకటే ఉన్నది. ఈ మూడు పార్టీలల్లా ఎవరు గెలుస్తున్నారు ఇక్కడ? ఎవరి వైపు ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజల వాళ్ళు ఎవరి వైపు ఉన్నారు ఇక్కడ ప్రజలు?
అన్న, జూబ్లీ హిల్స్ ప్రజలు మాత్రం ఇప్పుడు గతంలో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీని చూసిర్రు. ఇప్పుడు మాత్రం ప్రజెంట్ గా అయితే నవీన్ అన్ననే చూస్తారు హండ్రెడ్ పర్సెంట్.
నవీన్ అన్నని చూస్తారు. అంటే నవీన్ అన్నని ఎందుకు చూస్తున్నారు?
అది నవీన్ అన్నని ఎందుకు చూస్తున్నారు అంటే మూడు అంటే అన్న, నవీన్ అన్న కొన్ని వెయ్యిల వెయ్యిల పేద పిల్లలకి చదువు చెప్పిస్తాడు అన్న.
పట్టు అని ఒక మూడు చెప్పేసి ధనధన మూడు.
బుక్స్ కానించి బట్టలు కానించి బ్యాగులు కానీ కొన్ని వందల మంది పేద ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేస్తాడు అన్న. అన్న ముసల వాళ్ళకి ఏదైనా ఉంటే పెన్షన్లు కానీ అవి కానీ ఏదైనా ఇప్పిస్తాడు అన్న. సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తాడన్న. తన సొంత డబ్బులతోని గుడి కానీ మసీదు కానీ సింగ్స్ కానీ చర్చిలు కానీ ఇలాంటి వీటికి ఎన్నో వెళ్ళిపోయి కొన్ని వందల స్కూళ్ళకి ఎన్నో ఆయన తోచినంత దానం చేస్తూ ఉంటాడు.
ఇప్పుడు Naveen Yadav గెలిస్తే ఇక్కడ ఉన్న ప్రజలకు బెనిఫిట్స్ ఏంది?
హండ్రెడ్ పర్సెంట్ నవీన్ అన్న గెలవ. గతంలో రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా నవీన్ అన్న జూబ్లీ హిల్స్ వదిలిపెట్టి పోలేదు. ప్లస్ నవీన్ అన్న ఉండి పేద ప్రజలకి ఇక్కడ ఉన్న జూబ్లీ హిల్స్ ప్రజలకి ఎంతో హెల్ప్ చేసుకుంటా మొన్నటికి మొన్న ప్రభుత్వంతో కొట్లాడి నూట యాభై కోట్లతోని ఈ యొక్క జూబ్లీ హిల్స్ కి చాలా నిధులు తెచ్చి డెవలప్ చేసిండు మొన్నటికి మొన్న. అంటే గెలిస్తే ఇంకా తెచ్చే అవకాశం ఉంటది కదా నవీన్ అన్న గెలిస్తే.
ఓకే, కరెక్టే, ఇది కూడా కరెక్టే. కాకపోతే ఇప్పుడు మేజర్ గా మెయిన్ బీఆర్ఎస్ వాళ్ళు ఏం దుష్ప్రచారం చేస్తున్నారంటే Naveen Yadav ఒక రౌడీ. మన కేసీఆర్ కూడా అన్నాడు, వీళ్ళు రౌడీలకు టికెట్ ఇస్తున్నారు, రౌడీ అని చెప్పేసి వాళ్ళు ఒక ముద్ర వేస్తున్నారు, ఈయన మీద ఒక మచ్చ క్రియేట్ చేస్తున్నారు. దానికి మీ ఆన్సర్ ఏంది?
ఒకటే ఆన్సర్ అన్న, ఇదే శ్రీశైలం అన్న రౌడీ, శ్రీశైలం అన్న కొడుకు Naveen Yadav rowdy అన్న కేసీఆర్ ఇదే టిఆర్ఎస్ పార్టీ పెట్టే ముందు మరి శ్రీశైలం అన్న దగ్గరకు వచ్చి పార్టీ డొనేషన్ అడకపోయిండు, మరి తిరగడానికి కారు తీసుకోపోయిండు. మరి అప్పుడు రౌడీ గుర్తుకు రాలేదు అన్న. అప్పుడు ఎందుకు అనలేదు అన్న రౌడీ అని, ఇప్పుడు ఎందుకంటారు అన్న రౌడీ అని? ఒకటి అన్న, కాదు కాదు, నవీన్ అన్న మీద మీ నీ యొక్క సర్వే నువ్వు చేసుకో అన్న.
ఇప్పుడు పోటీ వచ్చినందుకే ఏమంటున్నట్టు.
నవీన్ అన్న ఒక మనిషి తిట్టినట్టు కానీ, ఒక మనిషిని కొట్టినట్టు కానీ, ఎక్కడైనా బెదిరించి డబ్బులు తీసుకున్నట్టు కానీ, ఇలాంటి ఎక్కడైనా చేసినట్టు గొడవ చేసినట్టు ప్రూఫ్ ఇప్పిమని వాళ్ళని దేనికంటే అది సిద్ధం.
అయితే ఇంతకుముందు ఒక బయట తీసుకున్నా, అయితే వాళ్ళు ఏమంటారు అంటే రౌడీ రౌడీ అంటే బీఆర్ఎస్ వాళ్ళు అక్రమ కేసులు పెట్టి వాళ్ళే రౌడీ అని ముద్రేస్తున్నారని ఒకళ్ళు అంటారు.
అవును
ఇది బీఆర్ఎస్ వాళ్ళు అక్రమ కేసులు పెట్టిరా
పెట్టిరు కదా అన్న. ఇప్పుడు ఇప్పుడు నవీన్ అన్న ఇక్కడ ఏదన్నా ప్రాబ్లం ఉంటే కొట్లాడే ప్రభుత్వంతో కొట్లాడి ఆ దాని గత ప్రభుత్వం కొట్లాడినందుకు ఒక కేసు, అమ్మవారు గుడి కూలగొట్టించినందుకు ఎందుకు కూలగొట్టించారని అడిగినందుకు ఒక కేసు, ఇట్లా అన్ని దీన్ని రౌడీ షీటర్ రౌడీ అని ప్రూవ్ చేస్తారు.
గత ప్రభుత్వంతో కేసు అంటే ఈ కేసులు పెట్టి దీన్ని అని రౌడీ రౌడీ అని ముద్ర చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇంకొక విషయము, ఇప్పుడు ఈమె ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా? మాగంటి సునీతది ఇక్కడ ఏమైనా ఉందా ఎఫెక్ట్?
ఏముండదు అన్న, ఏముండదు, ఏముండదు.
ఏముండదు. ఇప్పుడు ఈయన బీజేపీ నుంచి దీపక్ రెడ్డి ఏమో పోటీ చేస్తుండు.
ఇప్పుడు ఆ దీపక్ రెడ్డి అసలు బలిలోనే ఉన్నాడు, మూడో స్థానమో నాలుగో స్థానం ఉంటుంది.
ఇప్పుడు ఈమె మాగంటి సునీత వాళ్ళు లోకలేనా అసలు?
ఆ లోకల్ కాదా
ఇప్పుడు మెయిన్ మేజర్ గా Naveen Yadav కలిసి వచ్చే అంశాలు ఏంది?
Naveen Yadav లోకల్, నలభై సంవత్సరాల నుండి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వ్యక్తి.
లోకల్ లో పెరిగిండు.
ఇరవై సంవత్సరాల నుండి రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయి కూడా సేవా కార్యక్రమాలు చేసిండు. అలాంటిది ఇప్పుడు ఒకటే లాజిక్ అన్న జూబ్లీహిల్స్ ప్రజలకి, ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉందన్న.
అవును,
ఇప్పుడు నువ్వు బీఆర్ఎస్ ని గెలిపించుకుంటే లాభం లేదు. బీఆర్ఎస్ ఓటైతే తెలివి తెలివితోని జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించాలి.
లాభం లేదు. అది తెలివి తెలివి ఆలోచన చేస్తే
ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ ని గెలిపిస్తే కేసీఆర్ సీఎం అవుతాడా?
కాడు. అంటే ప్రజలు తెలివితోనే వేయాలి, అది
పోనీ ఆమె నిధులు తెస్తుందా? ఆమె నిధులు తెస్తుందా? అందుకే ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ ని గెలిపించుకుంటే ఈ జూబ్లీహిల్స్ కి అభివృద్ధి చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఛాన్సెస్ ఉంటాయి,
ఇంకా కొంచెం ఏమన్నా అవకాశం, హైదరాబాద్ లో మినిస్టర్ లేడు కాబట్టి ఒకవేళ మినిస్టర్ అవకాశం ఇస్తే ఇంకా పెద్దగా అభివృద్ధి అయింది కదా, ఈజీగా ఉంటది కదా.
ఈజీగా ఉంటుంది. అవును, ఎందుకంటే బీసీలలో యాదవులలో లేరు కాబట్టి
చిన్న చిన్న లాజిక్ ఆలోచించాలి ఈ జూబ్లీహిల్స్ ప్రజలు. ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నవీన్ యాదవ్ గెలిపించుకుంటే ఈ మూడు సంవత్సరాలు మనకి అభివృద్ధి చేస్తాయి. ఒకవేళ అన్న ఈ మూడు సంవత్సరాలు Naveen Yadav ఏం చేయలేదు అనుకో, మళ్ళీ ఏకండి ఓటు నెక్స్ట్
రుబాబు అంటే చేస్తాడన్న నమ్మకం ఉన్నది మీకు, అంటే Naveen Yadav నమ్మకం ఉన్నది,
ఉన్నది నాకు. లేకపోతే వచ్చేసారి ఓటు వేయకండి, నేను డైరెక్ట్ చెప్తాన్నా.
ఓటేయకండి.
ఈ మూడు సంవత్సరాల అభివృద్ధి కనుక నవీన్ చేయకపోతే.
ఓకే, అయితే ఇక్కడ ఈ నియోజకవర్గంలో దాదాపు మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఓటర్లు ఉన్నారు. అయితే ఇందులో మెజారిటీ ఏంటంటే మైనార్టీ ఓట్లు ఉన్నాయి, లక్ష చిల్లర మైనార్టీ ఓట్లు ఉన్నాయి.
అవును అవును,
ఈ మైనార్టీలు ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు?
ఇప్పుడు మన కంటే మైనార్టీల మైనార్టీలు ఎక్కువ నవీన్ అన్న అంటే అభిమానం. ఎందుకంటే గతంలో ఎంఐఎం పార్టీ తరఫున నవీన్ అన్న పోటీ చేసిండు, నలభై నలభై నాలుగు వేలు మనకు ఓట్లు వచ్చినాయి.
అవును, అప్పుడు ఒక నలభై నాలుగు వేలు నలభై ఐదు వేలు
అయితే ఇప్పుడు డైరెక్ట్ ఓవైసీ గారు డైరెక్ట్ సపోర్ట్ చేస్తున్నారు.
ఎవరు? అసదుద్దీన్.
ఆ శశి ఓవైసీ గారు ఎంఐఎం క్యాండిడేట్ ని పెట్టకుండా నేను నవీన్ యాదవ్కి సపోర్ట్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ కానీ ఆయన డిక్లేర్ చేసిండు.
అంటే ఇక ఇప్పుడు పతంగ గుర్తుకు ఓటేసేటోళ్ళు చేయి గుర్తుకు వేయండి.
ఏ ఓటు అంతా చేయకూడదుకేయండి, అదే అంతేకన్నా హండ్రెడ్ పర్సెంట్
అంటే ఇప్పుడు మెజార్టీగా ఇప్పుడు మైనార్టీలు Naveen Yadav వైపు ఉన్నారు. ఈ Naveen Yadav గెలుస్తారు కాబట్టి ఆటోమేటిక్ గా Naveen Yadav గెలుస్తాడు.
ఆటోమేటిక్గా Naveen Yadav గెలుస్తారు
ఇప్పుడు ఏంటంటే కీలక మలుపు ఎక్కడ తిరుగుతుంది అంటే మైనార్టీ ఓట్లతోనే ఇక్కడ మలుపు తిరిగే అవకాశం ఉన్నది.
హండ్రెడ్ పర్సెంట్
కాబట్టి మెజార్టీ ఇప్పుడు వాళ్ళు ఎక్కడ సైడ్ అయితే గుండు గుత్తగా మలుతారో అక్కడ అక్కడ సైడ్ అభ్యర్థి గెలుస్తాడు ఖచ్చితంగా.
హండ్రెడ్ పర్సెంట్ వెళ్తారు అన్న. బీసీ ఓట్లు ఉన్నాయన్న ముఖ్యంగా మైనార్టీ
అంటే ఇప్పుడు Naveen Yadav మీద సానుభూతి ఉన్నదా?
హండ్రెడ్ పర్సెంట్. మీరు ఏ గల్లీకి పోయి అడగండి,
ఎట్లా సానుభూతి ఉన్నది? అంటే గతంలో పోటీ చేసిందనే సానుభూతి ఉన్నదా, లేకుంటే అంటే రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయిండు, అరే పాపం నవీన్ యాదవ్ని గెలిపియాలి, రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయిండు నష్టపోయిండు, ఎట్లనైనా ఈసారైనా గెలిపించుకుందామన్న ఒక ఆలోచనతోని ప్రజలు ఉన్నారా, లేకుంటే ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ వచ్చింది కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాము, పథకాలు ఇస్తున్నారు అంటే ఏ అంశాల మీద Naveen Yadav కలిసి వస్తుంది?
ఒకటే ఒకటి అన్న నేను చెప్పేది, నవీన్ అన్న రెండు సార్లు ఓడిపోయిన ఒక సానుభూతి ఉంది, అది ఒక థర్టీ పర్సెంట్ వరకే ఉంది. కానీ సెవెంటీ పర్సెంట్ నవీన్ అన్న చేసిన మంచి పనులు. నవీన్ ఇప్పుడు ఏ ఇంటికి పోయినా నవీన్ అన్న అంటే అయ్యో మాకు ఇది ఇచ్చిండం అయ్యా, నవీన్ అన్న ఏమి ఇచ్చిండమ్మా.
మరి మరి అప్పట్లో ఎందుకు గెలవలే మరి ఇంత సానుభూతి ఉన్నా?
ఈ ఇరవై సంవత్సరాల్లో అన్న అంత పికప్ చేసుకున్నాడు, మంచి కార్యక్రమాలు చేసి.
ఇప్పుడు పికప్ చేస్తున్నాడు అంటే గతంలో పోటీ చేసినప్పుడు మరి అప్పుడు ఎందుకు గెలవలే Naveen Yadav?
ఇప్పుడు ఈ ఇరవై అప్పుడు అన్న నవీన్ ఎందుకు గెలవదు అంటే నవీన్ అన్న అప్పుడు అంత పబ్లిసిటీ లేదు, అంత సేవా కార్యక్రమాలు లేకుండే. ఈ ఎప్పుడైతే ఎంఐఎం పార్టీ నుండి ఓడిపోయిండో అప్పటి నుండి ఆయన మార్చుకొని నేను ఇట్లా గ్రౌండ్ తయారు చేసుకొని నీట్ గా మంచిగా అందరికి పేదవాళ్ళు ఎక్కడ ఉన్నారు స్లమ్ ఏరియాలో తిరిగి రోడ్లు కానీ అవి కానీ నైట్ అర్ధరాత్రి ఫోన్ చేయను ఫోన్ అన్న నువ్వు పేదవాడు పెళ్లికి పిలువు, వాళ్ళ బిండి సావుకి పిలువు, ప్రతి దానికి నవీన్ అన్న ఉంటాడు.
గ్రౌండ్ తయారు చేస్తు అంటే ఫోన్ చేయగానే ఎత్తుతాడా?
మొత్తం ఎంబటి రెస్పాన్స్ అవుతుంది.
ఫోన్ చేస్తే ఏమంటే రెస్పాండ్ అవుతుంది. ఓకే
ఒకటే లాజిక్ అన్న, ప్రభుత్వం గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ అన్నను గెలిపించుకుంటే మనకు పనులు అవుతాయి. ఈ మూడు సంవత్సరాలు కనుక Naveen Yadav పని చేయకపోతే నాలుగో సంవత్సరం ఓటేయకండి, సీదా ఇది రైట్.
ఓకే రైట్.